నమస్తే, welcome to BRK news. నేను మమత. సో ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి ఆస్ట్రాలజిస్ట్, మోటివేషనల్ స్పీకర్, ఆధ్యాత్మికవేత్త, అదేవిధంగా సైకాలజిస్ట్, ఇన్ని ప్రాముఖ్యతలు కలిగినటువంటి Hari Raghu Priya గారు మనతో పాటు ఈరోజు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం, చాలా విషయాలకి సంబంధించి అయితే మనం డిస్కస్ చేసుకుందాం. Hi ma'am.
Hi మా.
మ్యామ్, మనకి ఇక్కడ ఈ మధ్య ఎక్కడ చూసినా మనస్పర్ధలు, భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు చూసినా కూడా కొట్టుకోవడము, ఊ అంటే ఆ అంటే డివోర్స్ అనేసి అని చెప్పని వెళ్ళిపోవడము ఈ మధ్య ఇంకా ఎక్కువగా. ముందంటే ఎవరో ఒకరు ఎక్కడో ఒక దగ్గర జరిగేదే, ఇప్పుడైతే రెగ్యులర్గా అసలు పెళ్ళైన 6 నెలల లోపే కలిసి ఉంటారా విడిపోతారా అనేది ఒకటి వస్తుంది.
అవును. అవును.
సో ఎందుకంటారు?
ఇది ఫస్టు అవగాహన లోపమమ్మా. అంటే ఏదో టైమ్ బీయింగ్ చేసుకుందామనో, లేదంటే ఏదో చేసుకోవాలని చేసుకోవడంలోనో ఇట్లాంటి ఒకటి మోస్ట్‌గా చెప్పాలి అంటే గనక ఫ్యాషన్ అయిపోయింది. చేసుకున్నాం, చేసుకున్నాం, చేసుకున్నాం అనుకోవడము.
ఆడంబరంగా.
విపరీతంగా చేసుకోవడము. తర్వాత వీళ్ళకి ఎవరైతే రోల్ మోడల్స్‌గా ఉంటారో సెలబ్రిటీలను చూసుకుంటూ వాళ్ళని అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళు తీసుకున్నారు, మేము తీసుకుంటే అలా కంపారిజన్స్ ఉండట్లేదు కదా!
వాళ్ళ లైఫ్ వేరు, వీళ్ళ లైఫ్ వేరు.
ఆ కంపారిజన్స్ అట్లాగే తీసుకుంటున్నారు. వాళ్ళు చేశారు, మేము చేస్తే తప్పేంటి?
హ్మ్.
ఫస్ట్ అవగాహన లోపము. తర్వాత కంపారిజన్స్ వస్తున్నాయి. విపరీతంగా కంపారిజను. అతను అంటే భార్యాభర్తల్లో చూసుకున్నట్టయితే అతను అలా ఉన్నాడు. అంటే ఫస్టు రూపం చూస్తున్నారు.
హ్మ్.
చేసుకునేటప్పుడు కనపడలేని రూపము తర్వాత ఎలా కనపడుతుంది? చేసుకునేటప్పుడు ఆమె బాగా కనపడుతుంది. ఆమె గాని, అతను గాని. తర్వాత ఏమవుతుందంటే రూపాన్ని పట్టుకుని నువ్వు అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, నేను చేసుకున్నప్పుడు నువ్వు ఇలా లేవు, తర్వాత నువ్వు బాగా ఉండట్లేదు అని ఇద్దరు అనుకోవడం ఫస్ట్ రూపంలో ఇబ్బంది అంటే కంపారిజన్స్ పోలికలు మొదలవుతున్నాయి.
హ్మ్.
తర్వాత ఆదాయ మార్గాల్లో పోలికలు మొదలవుతున్నాయి. నాకు తెలిసిన నా ఫ్రెండు, అది కూడా సోషల్ మీడియా కారణమే, అది ఎలాగో చెప్తాను.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసిన నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండు పర్ మంత్ ఇన్ని ల్యాక్స్ తీసుకొస్తున్నాడు, అతని ప్యాకేజ్ ఇంత, నీకు రావట్టలేదు అని ఇన్సల్ట్ చేయడంతో ఇబ్బందులు వస్తున్నాయి. లేదా ఇతను కూడా నా ఫ్రెండ్ అట్లా చూసుకోవటం లేదు.
ఎవరి కెపాసిటీ వాళ్ళది.
ఆ కంపారిజన్స్ వల్ల కూడా కుటుంబాలు నాశనమైపోతున్నాయి.
హ్మ్.
మూడొక కారణం ఏంటంటే తల్లిదండ్రుల, ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు బాగా టూ మచ్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోతుంది.
హ్మ్.
అబ్బాయి కూడా ప్రతి చిన్నదానికి అబ్బాయి తల్లిదండ్రులు నిన్ను బాగా చూసుకుంటోందా, నీకు బాగా బట్టలు ఉతికి పెడుతోందా, నీకు అన్ని సేవలు చేసుకుంటోందా అంటే ఇలాగ చెప్పేటప్పటికి ఏమవుతుంది, సేవలు చేయడానికి, అన్నం వండి పెట్టడానికి, ఇలాంటి వాటికే అంటే ఈమె భార్యనా లేక పని మనిషినా అనేది వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. ఇతనికి ఇష్టం ఉన్నా కానీ అవి చెయ్యట్లేదేమో, ఏదో ఒక సందర్భం అతనికి గుర్తొచ్చేటట్టుగా, అవును ఈరోజు నాకు తను చేయలేకపోయింది కదా అన్నట్టుగా వీళ్ళిద్దరూ అన్యోన్యంగానే ఉంటారు.
హ్మ్.
కొన్ని సందర్భాల్లో వాళ్ళు వచ్చి పోక్ చేసేటప్పటికీ ఈ అమ్మాయి మీద అతనికి అడ్వర్షన్ వచ్చేస్తుంది.
అవును.
దానివల్ల అక్కడి నుంచి మనస్పర్ధలు వస్తున్నాయి. అదేదో చెప్తాడు వెళ్ళి, ఈరోజు చేయలేదమ్మా, అదిగో నేను చెప్పాను కదా నిన్ను సరిగా చూసుకోదురా అనుకుని ఒకరోజుకే ఇంకా లైఫ్ టైం చేసేస్తారు.
ఒక రోజుకే.
సరిగా చూసుకోవట్లేదు కాబట్టి అవన్నీ ఆలోచించరు.
మేబీ ఒంట్లో బాలేదేమో.
నీకు చూడలేదు కదరా, నీకు అది తగింది కాదురా, మేము పొరపాటుగా చేశాంరా అని చెప్పి, అంటే ఈయన కొడుక్కి ఏమిటి తగినది అనే అంచనా లేకుండా అలాంటి మాటలతో ఈ పిల్లవాడి మనసును పాడు చేస్తున్నారు.
అంటే ఇక్కడ నాకొకటి మ్యామ్ డౌట్.
చెప్పండి.
అంటే ఆవిడ గూడా ఒక ఇంటి నుంచి పెళ్లి చేసుకొని వచ్చిన ఆవిడే.
అవును.
ఆవిడ ప్రతిరోజు చేసిందా?
అట్లాగా అది మనకి ఆ ఎర అయిపోయింది కదా, ఆ షేడ్ అయిపోయింది కదా. ఇప్పుడు కొడుకు దగ్గరికి వచ్చేటప్పటికి అవతలమ్మాయి ఇలాగ ఉండాలి అని మళ్ళీ పెళ్లి మాటలు మాట్లాడుకునేటప్పుడు అట్లాంటివి అక్కర్లేదు. వాళ్ళు ఎంత ఇచ్చారు, ఏ లాంఛనాలు ఇచ్చారు అంతవరకే ఉంటుంది. అప్పుడు కోడలు కనిపించదు, ఆవిడ తెర వెనకుంటుంది. అవన్నీ తీసేసుకున్న తర్వాత కోడలు ముందుకు వచ్చిన తర్వాత అప్పుడు కోడల్ని తనలో ఉన్న అత్తని బయటికి తీస్తుంది.
హ్మ్.
తీసి ఇలాగా కొడుక్కి లేనిపోనివి చెప్పటము, అలాగా అతని మనసు విరిచేటట్టుగా మగపిల్లవాడి తల్లిదండ్రులు ఉంటారు. ఇంకా ఆడపిల్ల తల్లిదండ్రులు కూడా తక్కువేం కాదు.
హ్మ్.
వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి యథాశక్తిగా నీకు మంచి చీరలు కొంటున్నాడా, ఎప్పటికప్పుడు బంగారం కొంటున్నాడా, నీకు సేవ చేస్తున్నాడా, ఆఫీస్కి వెళ్తే బాక్స్ పెడుతున్నాడా అంటే ఇలాంటివి వీళ్ళు పేరెంట్స్ ఏమనుకుంటున్నారు, ఈ వైఫ్ అండ్ హస్బెండ్ అనేవాళ్ళు ఒకరికొకరు సేవకులు అనుకుంటున్నారు.
<chuckles> హ్మ్.
ఒకరికి ఒకరు అన్న భావన ఈ తల్లిదండ్రుల్లో రావట్లేదు. ఆ మెచ్యూరిటీ తల్లిదండ్రులకి లేకపోవడం వల్ల ఒకసారి చేసేసిన తర్వాత వదిలేయాలి వాళ్ళని. వాళ్ళకి ఏదైనా వెనక నుంచి మనం సపోర్ట్గా ఉండాలి. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వస్తే అప్పుడు మనం ఇన్వాల్వ్ అవ్వాలి.
అవును.
కానీ వాళ్ళు ప్రతి నిమిషము మన తాలూకా ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళకు ఉంటే ఇంకా వాళ్ళంతట వాళ్ళకి ఎక్కడ అన్యోన్య భావన ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు కూడా అందుకే చాలామంది ఉమ్మడి కుటుంబాలు వదిలేసి వెళ్ళిపోతున్నారు.
న్యూక్లియర్.
నేనైతే కరెక్ట్గా సపోర్ట్ చేస్తాను.
హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళని అర్థం చేసుకునే స్పేస్ ఇవ్వటం లేదు వాళ్ళు. నీ భార్య ఇలా ఉండద్దు, నీ భార్య ఇలా చేయకూడదు, నీ భార్య అలా ఉండకూడదు, ఈ కూడదులే ఎక్కువ చెప్తుంటే కొడుకు మనసు ఏమైపోతుంది, అవును కదా అని చెప్పి ఈ కొత్తగా పెళ్ళైనా అది కొన్ని సంవత్సరాలు పెళ్ళైనా సరే విరిచేస్తున్నారు.
అవును. హ్మ్.
అప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తాడు, వేరే వైపు మళ్ళడానికే అయిపోతుంది.
మళ్ళడానికి అవును.
అంటే తల్లిదండ్రులే ఇందులో మేజర్ పార్ట్ తీసుకుంటున్నారు. ఇంకా ఆడపిల్ల దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అబ్బాయి ఏమీ సరిగా సంపాదన లేదు, ఇతనేమీ చేయలేకపోతున్నాడు, ఇతను ఎందుకు ఇట్లాగా, నువ్వెందుకు పడి ఉండాలి, ఇలాగ పడి ఉండాలి, ఇట్లాంటి అంటే ఉద్రేకమైన భావనలు కూతురులో వీళ్ళు నూరిపోస్తున్నారు.
హ్మ్.
వచ్చి నీకేం తక్కువ, బంగారంలా పెరిగావు, మరి బంగారంలా పెరిగావు అన్నప్పుడు ఎందుకు పెళ్లి చేశారు?
యాహ్!
తప్పు కదా, బంగారంలా నీ దగ్గరే ఉంచుకో,
అంటే ఇచ్చేటప్పుడే తెలియాలి గదా! అంటే నువ్వు ఒక బంగారంలాగా చూసుకున్నప్పుడు బంగారాన్ని దాచేలాగే ఉండే వాళ్ళకే ఇవ్వాలి.
ఇవ్వాలి. అలా ఎవరూ దాచరు, బంగారం మెళ్ళ వేసుకుంటూ ఉంటాం కదా.
అవును.
అలాగంటప్పుడు ఆడపిల్ల అంటే ఆడపిల్లలాగే అక్కడికి వెళ్ళి అన్నీ చేయాలి. అమ్మా ఎంత కాలం మారినా ఆడపిల్ల ఆడపిల్లే, మగపిల్లవాడు మగపిల్లవాడే.
యెస్.
దానిలో మనము జెండర్ బయాస్ తీయకూడదు. ఈ కాలం వచ్చినా కానీ ఆడపిల్లే.
ఇక్కడ నాకు తెలిసినంత వరకు మీరు చెప్తున్నా కూడా నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఫినాన్షియల్‌గా ఒకరి మీద ఒకరు డిపెండెన్స్ అనేది లేదు.
ఆ!
లేకపోవడం వల్ల నాకు తెలిసి ఇంత యాహ్!
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఎక్కువొచ్చేస్తోంది.
మేబీ.
హ్మ్. అది కూడా తల్లిదండ్రులే. మళ్ళా నేను అక్కడికే వస్తా.
హ్మ్.
పిల్లల్ని నేను ఎప్పుడూ అనను.
<chuckles>
అక్కడ కూడా తల్లిదండ్రులకి ఏం చేస్తున్నారంటే, వాళ్ళకి చదువు అయిపోంగానే వెంటనే పెళ్లి చేయాలన్న ధ్యాస లేదు.
హ్మ్.
ఇటు అబ్బాయికి తల్లిదండ్రులకి లేదు, అమ్మాయి తల్లిదండ్రులకి లేదు. ఎందుకు అంటే వీళ్ళ సంపాదన మీద వీళ్ళు ఆధారపడిపోయారు. పెళ్లి చేస్తే ఎక్కడ వేరే అమ్మాయి వచ్చి తన షేర్ తీసుకుంటుందో అని మగపిల్ల తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు ఏంటంటే ఎక్కడ ఆ అబ్బాయికి వెళ్ళిపోతే మాకు పోషవర్గం ఉండదు అని ఆ అమ్మాయిలో సంపాదన వైపు మళ్ళించేస్తారు.
హ్మ్. పోషణ.
ఆ అమ్మాయి మనసుని.
హ్మ్.
నువ్వు ఇంత చదువుకున్నావు, ఏం చేస్తున్నావు? ఇంత చదువుకున్నావు, నీకు అంత ప్యాకేజ్ రావాలి, అంత చేయాలి అని అనేటప్పటికీ ఆ లేత మనసు ఏమవుతుంది? సంపాదనకి వెళ్ళిపోతుంది.
యెస్.
ఎప్పుడైతే సంపాదనకి వెళ్ళిపోయిందో ఆ ఒక్కసారి సంపాదన టేస్ట్ చేస్తే ఇంకా మిగతా వాటి మీదకి మనసు మళ్ళదు.
హ్మ్.
ఏ పెళ్ళైనా సరే వయసులోనే ఉండంగానే, అంటే దానికి కరెక్ట్ ఏజ్ ఉంది. ఆ ఏజ్‌లో చేస్తేనే ఇద్దరికీ బాండింగ్ ఉంటుంది.
హ్మ్.
బంగారమైనా వేడిగా ఉన్నప్పుడే నగ తయారు చేస్తారు.
అవును.
ఆ సమయంలో చేస్తేనే గట్టిగా నిలబడుతుంది. వీళ్ళు ఏంటంటే కెరియర్ మీద పిల్లలకు కూడా కెరియర్, కెరియర్, కెరియర్ అని అలవాటు చేస్తున్నారు. గత 15, 20 సంవత్సరాల నుంచి ఈ వైరస్ పట్టుకుంది బాగా. దానివల్ల ఏమవుతుందంటే ఈ ఆడపిల్లలకి మిగతా ఆబ్వియస్‌లీ అది ఇంకా మీరు తప్పనుకున్నా నేనేమి అనను కానీ Friendship ఎక్కువైపోతుంది.
No. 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 హ్మ్.
పెళ్ళే అవసరమా? పెళ్లి కాకుండా కూడా బతకొచ్చు అన్న బతుకు మీద భరోసా ఎక్కువైపోతుంది.
హ్మ్.
ఎప్పుడైతే బతుకు మీద భరోసా అయిపోయింది, ఆర్థికంగా బలపడుతున్నారు. ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ ఎలాంటి ఫ్రెండ్స్, ఎంతకాలం ఉంటారనేది చూడటం లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఫ్రెండ్స్ ఉన్నారు, ఆర్థికంగా నేను బాగున్నాను, ఇంకా నాకు పెళ్ళెందుకు? పిల్లల్ని కూడా పెంచేసుకోవచ్చు. నా సెలబ్రిటీసు అంటే నా ఎవరైతే నాకు రోల్ మోడల్ ఉన్నారో కొంతమంది
బట్ ఇక్కడ ఆలోచించాల్సిందేందంటే సెలబ్రిటీ లైఫ్ స్టైల్ వేరు. ఆవిడ మెయింటెనెన్స్ వేరు.
అది చూడటం లేదు. యెస్.
వాళ్ళ మెయింటెనెన్స్ వేరు. మన లైఫ్ స్టైల్ వేరు. మన మెయింటెనెన్స్ వేరు. మన పేరెంట్స్ వేరు.
యెస్.
వాళ్ళ పేరెంట్స్ వేరు.
ఆ ఆలోచన ఈ తరం యూత్ పిల్లలకి లేదు. ఏముంది, కంటేనే పిల్లలా? కొనుక్కుంటే కూడా పిల్లలే కదా! అక్కడ వాళ్ళు ఏం లోపం పడుతున్నారు? మాతృత్వానికి లోపం పోతున్నారు. మాతృత్వం దక్కట్లేదు కదా! దట్టు 30లు దాటిపోయి 40లు దాటిపోయిన తర్వాతన మా హీరో హీరోయిన్స్‌లో అంతవరకు చేసుకోవటం లేదు. కాబట్టి నేను అంత అవసరం లేదు అనుకుని వీళ్ళు అక్కడికెళ్ళిపోతున్నారు. ఆ ఏజ్‌కి వెళ్ళిన తర్వాత ఏముంటుంది? ఒంట్లో బలం ఉండదు. మనకి కావాల్సిన, మనం నెక్స్ట్ జనరేషన్‌కి ఇవ్వాల్సిన పిల్లలు సరిగా ఉండరు. అంటే దీనివల్ల ఇది ఒక పెద్ద బాధాకరమైన టాపిక్ అమ్మా ఇది.
అవును.
ఇటు అబ్బాయి అలాగే చేస్తున్నాడు, అమ్మాయి అలాగే చేస్తోంది. వీళ్ళిద్దరి మధ్య ఈ పుట్టగొడుగుల్లాగా డబ్బు, పేరెంట్సు బాగా ఎక్కువ పెరిగిపోయారురా.
యెస్. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసిందేందంటే, అంటే నాకు పర్సనల్‌గా నేను బయట ఆఫ్‌కోర్స్ ఇంటర్వ్యూస్ అయినా లేకపోతే బయట జనాలని చూసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, ఈ ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ కంటే అన్‌ఎడ్యుకేటెడ్ పేరెంట్స్ పిల్లల్ని ఎలా పెంచాలి, తొందరగా పెళ్లి చేయాలి, ఒక అయ్య చేతిలో పెట్టాలి అన్నట్టు వాళ్ళు ఆలోచిస్తున్నారు కదా!
ఆ! ఆ! హ్మ్. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. అవును. అవును. అవును.
అది నాకు తెలిసి వాళ్ళే కరెక్ట్‌గా ఉన్నారేమో అని నాకు అనిపిస్తుంది.
కరెక్ట్. 100కి 1000% నువ్వు చెప్పింది కరెక్టు. ఈ చదువుకున్న పేరెంట్స్‌లో ఇట్లాంటి ఒక రకమైన భావనలు పెరిగిపోతున్నాయి.
హ్మ్.
ఆ పెరిగిపోవడం పిల్లల మీద రుద్దుతున్నారు. నేను సంపాదించలేని ప్యాకేజ్ నువ్వు సంపాదించాలి. నేను గతంలో ఇట్లాంటి ఈ క్యాడర్‌లో నేను లేను.
యాహ్!
నువ్వు కూడా హై క్యాడర్‌లో ఉండాలి అని ఆడపిల్ల తల్లిదండ్రులు అలాగే చేస్తున్నారు.
హ్మ్.
మగపిల్లాడి తల్లిదండ్రులు కూడా నువ్వు సెటిల్ అయ్యాక, మగపిల్లల తల్లిదండ్రులు ఏమని చెప్తున్నారు? నువ్వు సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకో అంటున్నారు.
హ్మ్.
ఆ సెటిల్మెంట్ ఎక్కడిది? ఎంతవరకు ఆ సెటిల్మెంట్ అనేది?
అంటే ఈ సెటిల్మెంట్ గురించి ఇప్పుడు ఆలోచిస్తున్నారు కదా!
ఆ!
అంటే మన ఈవెన్ నా పేరెంట్స్ అనేది మా జనరేషన్ పక్కన పెడితే, మన ముందు మన అమ్మ వాళ్ళ అమ్మ, నాన్న జనరేషన్ అప్పుడు నాకు తెలిసి ఒక 15 ఇయర్స్ లోపే పెళ్ళయ్యుంటది మేబీ.
మీ జనరేషన్. హ్మ్. హ్మ్. ఆ! అవును. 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 అవును.
అప్పటికి నాకు అంటే నేను మాట్లాడుతున్నా ఈవెన్ నానమ్మ కావచ్చు, తాతమ్మ కావచ్చు, ఈవెన్ మెచ్యూర్ కూడా అవ్వకముందు.
యెస్. అవును. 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 కరెక్టే. అది అంటే ఇప్పుడు మామూలుగా చెప్పాలంటే 18, 19, 20 కరెక్ట్ ఏజ్.
హ్మ్.
ఆ ఏజ్‌లో పెళ్ళిళ్ళు చేస్తేనే అన్ని రకాలుగా ఆడపిల్ల గాని, మగపిల్లడు గాని, మగపిల్లడికి 21, 21 నుంచి 24, 25 లోపు కనుక పెళ్లి చేస్తే వాళ్ళిద్దరికీ బాండింగ్‌తో పాటు ఎలా మనం డెవలప్ అవ్వాలి అనే అన్ని అంశాలు వాళ్ళంతట వాళ్ళు తెలుసుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎలా బతకాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది.
హ్మ్.
ఈ ఏజ్‌లో కాకుండా 40లొచ్చినా, నా 50లొచ్చినా, నేను ఒకదానికి చీఫ్ గెస్ట్‌గా వెళ్ళాను. వివాహ సంబంధాలకి.
హ్మ్.
పెళ్లి కొడుకులు అంటే వివాహ వేదికకి వెళ్ళాను. పెళ్లి కొడుకులంటే what I expect 25, 30 లోపు పిల్లలొస్తారనుకున్నాను.
హ్మ్.
50, 60, 70 వాళ్ళు వచ్చారు.
What? 70?
వాళ్ళు పెళ్లి కొడుకులు అనేటప్పటికి నేను అనుకున్నా వాళ్ళ పిల్లలకో, మనవళ్ళకో అని అనుకున్నాము. కాదు. వాళ్ళు పెళ్లి కొడుకులుగా వచ్చారంటే మన సమాజం ఎక్కడికి వెళ్ళిపోతోంది అనేది అసలు అర్థం కాలేదు.
హ్మ్.
ఆ ఏజ్‌లో పెళ్ళిళ్ళు అంటే వాళ్ళు ఎవరు చేసుకోకనో, లేదా వచ్చిన అమ్మాయి నచ్చకనో, లేదా వీళ్ళ కోరికలకు తగకనో వెయిట్ చేసి, చేసి, చేసి ఏదైనా కావచ్చు.
ఏ రీజన్ ఏదైనా కావచ్చు.
వెయిట్ చేసి, చేసి ఆఖరికి ఏదో ఒకటిలే అనుకునేటప్పటికి ఇద్దరికీ దొరకకుండానే ఇద్దరూ అలాగే ఉండిపోతున్నారు.
అవును.
అయితే ఇంకా మన టాపిక్ ఏంటంటే వీళ్ళిద్దరి మధ్య అవగాహన పెరగాలి అంటే గనక అసలు టాపిక్‌లోకి వచ్చేద్దాము. వీళ్ళిద్దరి మధ్య అవగాహన పెరగాలంటే అండర్‌స్టాండింగ్ ఉండాలి.
హ్మ్.
ఎమికబిలిటీ ఉండాలి. ఒకళ్ళకొకళ్ళు అర్థం చేసుకోవాలి. ఒకళ్ళు కోపంగా ఉన్నప్పుడు ఇంకొకళ్ళు తగ్గాలి. తర్వాత దీంతో పాటు అడ్జస్ట్‌మెంట్ మెంటాలిటీ ఉండాలి.
యెస్.
సీక్రసీ ఉండకూడదు.
హ్మ్.
ఫోన్‌లో అదేంటంటారు,
పాస్‌వర్డ్స్.
లాక్, స్క్రీన్ లాక్లు, అదే పాస్వర్డ్స్ ఇలాంటివేవి ఉండకుండా ఓపెన్గా ఉండేటట్టుగా ఉంటే ఆ బంధాలు మరింత బలపడతాయి.
ఆ! హ్మ్.
ప్రతి ఒక్కటి చర్చించుకోవాలి, మూడో వాళ్ళతో కాకుండా.
మెయిన్ ప్రాబ్లమే దీనివల్ల మ్యామ్.
మొబైల్తోనే వస్తోంది.
<laughs>
మొబైలే కాదమ్మా, కలుపు మొక్కలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అయితే అవన్నీ తీసేసినా ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ప్రతి భార్యాభర్త కూడా ఒక తగాదాగా కాకుండా ఒక గదిలో కూర్చుని ప్రతిదీ డిస్కస్ చేసుకోండి.
హ్మ్.
రోజంతా కష్టపడ్డారు, ఒక గంట మీకోసం మీరు స్పేర్ చేయండి.
యెస్.
స్పేర్ చేసి ఇది నాకు జరిగింది, ఇది నాకు జరిగింది అని మాట్లాడుకోండి. ఆ మాట్లాడడం కూడా హార్ట్ఫుల్గా మాట్లాడుకోండి.
హ్మ్.
దాంతోపాటు మీ యొక్క ఫినాన్షియల్ స్టేటస్ ఎలా ఉంటుంది, అప్పులేంటి, ఆస్తులేంటి, ఏం చేయబోతున్నారు అనేది భర్త భార్యకి, భార్య భర్తకి, ఇద్దరూ ఈరోజు ఎంప్లాయీసే కాబట్టి ఇద్దరూ షేర్ చేసుకోండి.
హ్మ్.
ఎవరికైనా ఇవ్వాలన్నా కూడా ఇవ్వండి, తప్పేం లేదు.
హ్మ్.
నా అమ్మని నేను చూసుకోవాలి, నా ఫ్యామిలీని నేను చూసుకోవాలి, చూసుకోవచ్చు, తప్పేం లేదు. పెళ్ళైనంత మాత్రాన వాళ్ళు వదిలేయాలి అని ఎవరూ చెప్పరు. మా అమ్మగారికి నేను ఇంత ఇస్తున్నాను ఏమంటావు, ఒక చిన్న సజెషను.
హ్మ్.
లేదా మా అమ్మగారికి ఇస్తున్నాను అని ఆడపిల్ల, మా కుటుంబానికి ఇస్తున్నాను అని ఆడపిల్ల ఒక మాట చెప్తే వాళ్ళిద్దరి మధ్యలో అంటే గోడలాగా ఉండకుండా ఇద్దరు కలిసి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే సీక్రసీ వద్దు, అన్యోన్య భావన ఉండాలి, మనది అనేటట్టు ఉండాలి, నా డబ్బు అని అనకూడదు, మా ఉండాలి, మన అనేది ఉండాలి.
హ్మ్. నా వద్దు, మా అనేది ముఖ్యం.
ఇప్పుడు వీళ్ళ పోటాటలు కానీ వీళ్ళ తగాదాలు కానీ నాలుగు గోడల కన్నా చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ వింటున్నారు. పిల్లలు కూడా ఏమవుతుందంటే నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు భయపడిపోయి అమ్మా నాన్న అంటే భయం వేసేలాగా చేస్తున్నారు. సో ఇలాంటివన్నీ నేటి తరం భార్యాభర్తలు ఎవరెన్ని చెప్పినా మీరిద్దరూ ఒకటి, చివరి వరకు ఉండేది భార్యాభర్తలే.
హ్మ్. అవును.
అన్నదమ్ములు తల్లిదండ్రులు మధ్యలో స్కాటర్ అయిపోతారు, కానీ చివరి వరకు ఉండేది భార్యాభర్తలే. కాబట్టి ఈ జనరేషన్ కానీ పాత జనరేషన్ భార్యాభర్తలు, ఏ భార్యాభర్తలకైనా నేను చెప్పేది ఏంటంటే ఇద్దరు ఓపెన్గా మాట్లాడుకోండి. నాలుగు చెవులు తప్ప ఐదో చెవికి మీరు ఛాన్స్ ఇవ్వద్దు. విని వదిలేయండి తప్ప వాటిని మనసులోకి తీసుకుని మీ సంసారాన్ని ఇబ్బంది పాలు చేసుకోవద్దు అని నేను చూస్తున్న చాలా జంటలు ఉన్నాయి. కాబట్టి యాజ్ ఏ సైకాలజిస్ట్గా నేను ఇలాగ ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ చాలా ఇస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళకి ఇదే విషయాన్ని చెప్తున్నాను. అయితే ఇక్కడ ఇంకొక తప్పు ఏం చేస్తున్నారంటే, భర్త తరపు వాళ్ళు, అంటే ఇద్దరికీ నేను చెప్తున్నాను, భర్త తరపు వచ్చి ఎవరైనా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఈ ఆడపిల్లలు అంటే ఈ భార్యలు వాళ్ళని వేలెత్తి చూపించడము, వాళ్ళని వాళ్ళ ముందు అవమానం చేయడము, సెటైర్లుగా కానీ పంచులుగా కానీ, ఇప్పుడు లేటెస్ట్ మాటలు ఫన్నీ వేలో కూడా వాళ్ళ సంపాదన కానీ వాళ్ళ ఆకారాన్ని కానీ, ఏం చెప్పావులే బట్టా పొట్టా వేసుకుని అన్నట్టుగా ఇట్లాగా వాళ్ళని కించపరిచేటట్టుగా మాట్లాడితే కూడా భర్త చాలా బాధపడతాడు.
హ్మ్. హ్మ్. ఫన్నీ వేలో గూడా. ఓకే.
అదే అంటే భర్తని ఎదుటి వాళ్ళ మధ్య చులకన చెయ్యకూడదు. సంపాదన విషయంలో కానీ, ఆమె ఆంతరంగిక సంసార విషయాలు కూడా ఈమె ఎప్పుడూ చులకన చేయకూడదు. తద్వారా ఈమె లాస్ అవుతుంది. ఎందుకంటే ఎదుటి వాళ్ళకి మనం స్పూన్ ఇచ్చినట్టు లెక్క అవుతుంది. ఇటు భర్త ఏం చేయాలంటే తన ఫ్రెండ్స్కి నా భార్య ఇలాంటిది, నా భార్య అలాంటిది అని ఎప్పుడైతే భార్యాభర్తల సంబంధాన్ని ఓపెన్ చేస్తారో అది ఎలా ఉంటుందంటే ఓపెన్ రోడ్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
నాలుగు గోడల ఇల్లు కాదు. కాబట్టి భార్య అయినా భర్త అయినా ఇంట్లోనే ఎవరిని కించపరచొద్దు. ఎవరు మూడో పర్సన్ ఎదురకుండా భర్తని కానీ, భార్య భర్తని కానీ, భార్య భార్యని కానీ ఎవరిని కించపరచొద్దు. కుటుంబాన్ని గుట్టుగా పెట్టుకోవాలి. తర్వాత అలా అయితే మూడో వ్యక్తి చొరబడిపోతాడు. అమ్మా ఒకటి ఇలా గట్టిగా ఉన్నంతసేపు పిడికిలి తీయలేం తెలుసా?
హ్మ్.
ఒక వేలు పైకొచ్చిందనుకో నాలుగు వేళ్ళు బయటకు వచ్చేస్తాయి. ఈ గుట్టు అనేది ప్రతి భార్య ప్రతి భర్త నేర్చుకుంటే సంసారం చాలా బాగుంది. ఫైనల్గా చెప్పదలిచింది ఏంటంటే భార్యాభర్తలు ఎప్పుడూ ఒకటే, భార్య వేరు భర్త వేరు కాదు. ఆ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you so much ma'am.
Thank you.